ఇక్కడ విచ్చేసిన ప్రముఖులకి, ముఖ్యంగా I consider you as the powerful పర్సన్ని మీరు మ్యాక్సిమం స్ప్రెడ్ చేయాలన్నది నా కోరిక. ఎలాగో రామచంద్ర గారు ఉన్నారు, మిగిలిన వారు కూడా కలిసి దీన్ని ఎంత స్ప్రెడ్ చేయగలిగితే, దానికి కారణం కూడా నేను చెప్తాను ఎందుకు అది స్ప్రెడ్ చేయాలన్నది. నా పేరు శ్రీనివాస్ కుమార్ ఎర్రపోతు and I'm the global and alternative. మీకు అర్థమైపోయి ఉండాల. ఇక్కడ ఈ కంప్లీట్ ఈకో సిస్టంలో మనకి మామూలుగా ప్రతి ఆర్గనైజేషన్ ఏదో ఒక విషయంలో డెప్త్లోకి వెళ్తూ, ఒక పక్క వాళ్ళు వాళ్ళ స్ట్రెంగ్త్ని బట్టి, పెద్ద ఆర్గనైజేషన్స్ గురించి చెప్పక్కర్లేదు. ఆ పెద్ద ఆర్గనైజేషన్స్ తర్వాత నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎంఎస్ఎంఈస్ ఉంటాయి. తర్వాత లఘు ఉద్యోగ్స్ అనే చిన్న చిన్న కంపెనీలు ఉంటాయి. చిన్నోళ్ళు ఎంఎస్ఎంఈలు ఏమో they become the vendors to the big companies. ఇటువంటి ఇంటర్ కనెక్షన్ ఉంటుంది కదా. గవర్నమెంట్ వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ గ్రీవెన్సెస్ చెప్పుకోవడానికి. ఆ ప్రాబ్లమ్స్ అండ్ గ్రీవెన్సెస్ ఏమో normally it happens through the associations, and it is also dependent on the efficiency and effectiveness of those associations. ఆ అసోసియేషన్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటున్నాయో, ఎంత సిన్సియర్గా ఉంటున్నారో. కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఏదో డబ్బులు తీసేసుకుని అటు ఇటు సర్దుకోవటాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. And I would like to tell you that International Federation of Electric Vehicle Association is attempting to become a very sincere organization to work for the complete ecosystem. Be in touch with the central government, which is making the policy, and the respective state governments, because transportation segment is, what do you call that? It is both by the central and the states. So we need to be in touch with both the central as well as the state governments. And ఆ తర్వాత I would like to tell you that for any product user who is the god. ట్రాన్స్పోర్టేషన్లో, private ట్రాన్స్పోర్టేషన్లో మీరు చూసారంటే, మా కాలంలో ఎస్పెషల్లీ మేము we are all touch about 60 years. మా కాలంలో we had only two choices, either buy an Ambassador or a Fiat. ఆ తర్వాత చిన్న చిన్న బళ్ళు స్టాండర్డ్ అని ఉండేది, దానికే గ్యాస్ ఇట్లాంటి బళ్ళు ఉండేవి. But now you got enormous choices, and by and by the technology started improving, right? So same way IC ఇంజన్స్లో first IC engine బళ్ళు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు, ఫస్ట్ కార్ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు, ప్రతి వాళ్ళు ఫస్ట్ ట్రైన్ కానీ, ఫస్ట్ కార్ కానీ, ఫస్ట్ ఏరోప్లేన్ కానీ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఒక్కొక్కటి పారిపోయేవాడు. అది చూసిన వెంటనే దగ్గరకు వస్తుంటే ఏదో భూతం వస్తున్నట్టుగా. ఓకే, సో అట్లా స్టార్ట్ అయింది. మెల్లమెల్లగా డెవలప్ అవుతూ accidents, mistakes, problems, manufacturing defects ఇవన్నీ ఓవర్కమ్ అయ్యి ఒక రోజు రెండు రోజుల్లో పెట్రోల్ బంక్స్, పెట్రోల్ పంప్స్ అని రాలా. So it happened over periods of time. So ఈ మాదిరిగా డెవలప్ చేసుకుంటూ ఒక స్టేజ్ ఆఫ్ మెచ్యూరిటీకి వచ్చినాయి అవి. Okay, but at the same time, let me also humbly tell my press friends and the dignitaries here, electric vehicles, the subject of electric vehicles is nothing new. The subject is as old as 100 years, for your information. But ఎందుకు ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్నది in that can remain a big question mark. Anyway, past is past. The good of the electric vehicles. Although I represent, it also be honest to you that I will not say everything is great about an electric vehicle. నేను ఎందుకు ఇది అంటున్నానంటే, technology wise today the electric vehicle is super. As far as the front end is concerned, I will say a front end and a back end. Front end అనేది ఏంటంటే ఆ ప్రోడక్ట్ మనం లాంచ్ అయిన తర్వాత మార్కెట్లోకి వచ్చి అది రోడ్ మీద ఆపరేట్ చేసే conditions. Today we have got electric vehicles which are performing superbly, absolutely superbly. And మేము ఇప్పుడు ఆపరేట్ చేస్తున్న భారత్ మహా ఈవీ ర్యాలీ, మేము ఇప్పుడు దాకా we done a lot of conferences, workshops, seminars, panel discussions, ఎగ్జిబిషన్లు, ఎక్స్పోలు ఇవన్నీ చేసుకుంటూ వచ్చాము. బట్ ఏదో ఒక వెలితి ఉంటే, అరే మనం చేసిన పని సరిగ్గా ఉందా, సరిపడా ఉందా, or do we have to do something more? ఆ సంథింగ్ మోర్ ఏం చేయగలం అనేది ఆలోచించినప్పుడు then we hit upon this idea of an all India rally. ఈ ఆల్ ఇండియా ర్యాలీని మేము I think about 5-6 months before we conceptualized. ఈ కాన్సెప్ట్ ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఇనీషియల్ గా we thought it's going to be something like 15,000 kilometers. Mathematics దాని వర్కింగ్స్ కరెక్ట్ గా చేసుకున్నప్పుడు it landed up to about 21,000 kilometers. Or maybe by the time we close this rally, it could be even 22, 23, this way, that way. Okay. So, and 21,000 kilometers happens to be the world's Longest EV rally ever. This is the longest EV rally, and I'm very, very proud to introduce 45 days. 45 days cover చేసాము. యావరేజ్గా 200 to 250 kilometers is what we drive a day. మీరు 25 250 multiply 100 వేసుకుంటే 25,000 kilometers వస్తుంది. So the target is 21,000 kilometers, okay? So మేము ఇప్పుడు 45th డేలో ఉన్నాము. Again, touch wood, nothing untoward happen, everything ఇంత బాగా జరుగుద్దా, ఇంత స్మూత్ గా? Because I done a lot of traveling on the road, no doubt, but on the IC engines. And for your information, nobody really drove an EV vehicle. ఈ టీంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అంతకుముందు ఈవీ వెహికల్ ని డ్రైవ్ చేయలేదు. డ్రైవ్ చేశారు ఆయన. ఈ 4-5 మంత్స్ ఆ హార్డ్ వర్క్ తర్వాత ఈ ర్యాలీ స్టార్ట్ అయిన వెంటనే ఆ రోజు ఇనాగ్రల్ డే ఎమోషనల్ అయిపోయాడు. కళ్ళమ్మట నీళ్లు. కూర్చోబెట్టి డ్రైవ్ చేయమంటారు. ఆయన చూస్తే ఆ ఆపరేషన్ నాకేం అర్థం కావట్లా. I don't know anything about it, all right? So without knowing anything, somehow ఇది ఫ్రంట్ తోయి అటు వెనక్కి తోయి అని చెప్పి అటు చేసి మొత్తం మీద ముందుకు వెళ్ళిపోయిందండి. కొంచెం మూవ్ అవడం మొదలైంది. That is how we started our driving of electric vehicles, and today it's just a baby. I will certify that driving an electric vehicle is just driving a baby. అక్కడ just you have a left knob, simply have a button so strong enough you can guarantee the parking. So ఇటువంటి ఫెసిలిటీస్ తోటి తర్వాత ఎలక్ట్రిక్ వెహికల్ డ్రైవింగ్ లో మన లెఫ్ట్ హ్యాండ్ కి పని లేదు. Why? Because there is no gear shift. And మన లెఫ్ట్ లెగ్ కి పని లేదు, because there is no clutch there. ఇంకోటి, మేము ఈ 10,000 kilometers of 45 days రోడ్ల వెంబట మేము మాట్లాడుకునేటప్పుడు there is no pollution.
Rajkumar, your told you each and every things about Bharat Maha EV Rally. And we started this rally 45 days before today. And thereafter, this rally, 12 states.
Please explain what are
Yeah, states. And in these states, most of the cities we covered in between. Like first of all, we went there in IIT Delhi. There IIT Delhi started from Delhi, India Gate. Then go to Vrindavan in UP, and then Agra, then Jaipur in Rajasthan, Udaipur, then proceed to, then come to Bhopal, Madhya Pradesh, then this Mumbai,
No, before Nagpur, after Nagpur, we went to Shirdi, and from Shirdi we went to Nasik.
Shirdi, yeah. Yes.
Continue.
And Mumbai, then Pune, Pune to Goa, Goa to then
Mumbai.
Other parts like Goa to this
From Goa we came to Karnataka, Udupi.
Karnataka, Udupi, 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 and then Bangalore,
No, Udupi. From Udupi we went to Mysore.
Mysore, Mysore to Bangalore, Bangalore to
అక్కడి నుంచి ఒక చిన్న డైవర్షన్ అండి, మైసూర్ నుంచి ఒక చిన్న లీక్ వేసి ఆడ పక్కనే 100 కిలోమీటర్స్ ఊటీ ఉందని చెప్పి మా వాళ్ళు ఒక చిన్న హాలిడే కూడా కొట్టారు.
we covered.
Okay, అది
That is in Tamil Ooty. It's in Tamil Nadu, and we covered this Ooty itself that time in the Karnataka, <laughs> and come back a huge ceremony with the possibly we will invite our Honorable Prime Minister Sri Narendra Modi ji for this commencement of the rally. Thank you.
అసలు ఏంటి జర్నీ, ఏంటి, దేనికి పిచ్చి, ఎందుకు ఇవన్నీ చేస్తున్నాం అనే దానికి let us go to the details of that. The whole idea is, the basic idea is about fourfold. The first is to the consumer. Success అవ్వడానికి consumers have to be happy, right? So I personally feel that today the way EVs have developed technologically, I think they're all damn good. They're all very, very fine. Earlier there were periods of difficulties, but I think technology-wise for the EV standing, very comfortable. ఈ 10,000 kilometers లో there is no single complaint on the technology side. ఏమన్నా, sorry, again touch wood, tyre పంచర్లు ఇవన్నీ కూడా ఎక్కడ ఏం జరగలేదు. I think Ramender takes,
अभी नहीं हुआ एक भी बार, अभी तक नहीं हुआ एक भी बार।
nothing happened. And Ramender also make sure that ఏమైనా చిన్న చిన్న స్టోన్స్ గిన్స్ ఉందంటే he pulls them out. He takes care. He takes care of the EV as a baby. And that's really good. Please give a big hand to Ramender Dikshit. And so that much ఇలా చేసుకుంటూ ఇప్పుడు ఈ మొబైల్ ఫోన్స్ అండ్ కంప్యూటర్స్ లాగా అందరికీ మొబైల్ ఫోన్ అంటే ఏంటో తెలుసు, కంప్యూటర్ అంటే ఏంటో తెలుసు. కానీ ఎంతమందికి మొబైల్ ఫోన్లో ఉన్న ఫీచర్స్ తెలుసు, కంప్యూటర్ ఫీచర్స్ తెలుసు, ఏ పర్పస్కి ఏ మొబైల్ ఫోను ఏ కంప్యూటర్ కొనాలి అనేది ఎంతమందికి తెలుసు? Correct? The same story is happening for EV also. మీ రిక్వైర్మెంట్కి సపోజ్ మీరు స్లో స్పీడ్లో వెళ్తే మీకెందుకు హై స్పీడ్ బండి? ఆల్రైట్, ఎందుకు పెద్ద పెద్ద బండ్లు ఎందుకు? అండ్ ఈ మాదిరి ఓకే, మీ ఈగో సాటిస్ఫై చేయడానికి, మీ ప్రెస్టీజ్, మీ క్యాలిబర్, మీ హోదా ఇవన్నీ సాటిస్ఫై చేయడానికి వెళ్ళొచ్చేమో. అదే ఇంజనీరింగ్ కాలేజ్ కనెక్ట్ అయిన వాళ్ళు, ఆ కేఎల్ యూనివర్సిటీ కనెక్ట్ అయిన వాళ్ళు, అక్కడ I remember మా old principal T Venugopal Rao గారు is a very great man, and he was also he's basically from the Andhra University, and he became the first principal of Siddhartha Engineering College. And tomorrow when we go to Vijayawada, we're going to go there. We are all old students of that institute, at least three people of us. And in fact, the MD of Cyient also was a student of that institute. I am a student of that institute. And all right, నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, why I'm telling this is, అక్కడ ఆ టి వేణుగోపాలరావు గారు అంతలు తొక్కుంటూ వెళ్ళిపోయేవారు. ఈ transportation should be based on your needs చేసుకుంటే కొంతలో కొంత ఈ రోడ్లో ఉన్న ఈ ట్రాఫిక్లు, ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ కొద్దో గొప్ప తగ్గించుకోవచ్చు. మనం ఎట్లాగైతే ఓ టి వేణుగోపాలరావు గారు తన సైకిల్లో కూడా వెళ్ళేవాడు, అంత అంత పాపులర్, అంత ఫెమిలియారిటీ ఉన్న, నేషనల్లీ ఫేమ్ ఉన్న గొప్ప జీవి, ఆ క్యాంపస్లో సైకిల్ తిరిగేవాడు ఆయన. సో అటువంటి కల్చర్ మళ్ళీ రావాలన్నది నా కోరిక, so that it's got a lot of experience. మీకు ఎక్సర్సైజ్ అవుతుంది, at the same time you're also moving well. Similarly, electric వెహికల్స్లో you got a whole range. So దాంట్లో you need to choose which range what, and for that IFAWA, International Federation of Electric Vehicle Association, we will teach as many people and మెల్లమెల్లగా కన్సల్టెన్సీ తయారు చేయటం, చిన్న చిన్న consultants, two wheeler consultants. Okay, so నేను ఇంతకుముందు చెప్పినట్టుగా mobile phone features, laptop features, computer features ఎట్లా తెలియదో ఆ మాదిరిగా ఎలక్ట్రిక్ వెహికల్ ఫీచర్స్.